కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడు నెలలు గడుస్తోంది. సూపర్ సిక్స్ హామీలు పూర్తిగా ఇంకా రోడ్డెక్కలేదు. ఎప్పుడు అమలు చేస్తారు అనేది క్లారిటీ లేదు. తాజాగా ఇప్పుడు ఇదే అనుభవాన్ని ఎదుర్కొన్నారు మంత్రి నారా Lokesh. పశ్చిమ గోదావరి జిల్లా ఉండి జిల్లాలో ఆ ఉండిలో ఆయన ఉండి నియోజకవర్గంలో పర్యటించిన నేపథ్యంలో కొంతమంది మహిళలు నేరుగా ఆయన ఎదురుగా నుంచొని అడిగారట, సూపర్ సిక్స్ హామీలు ఎప్పుడు అమలు చేస్తారు, నిరుద్యోగ భృతి ఎప్పుడు ఇస్తారు, ఇంటికి మహిళా శక్తి పేరుతో పదిహేను వందలు ఇస్తా అన్నారు, అవి ఎప్పుడు ఇస్తారు, ఆరు నెలలు అయిపోతుంది ఇంకా అని. దానికి ఆయన చెప్పిన సమాధానం యాజ్ యూజువల్గా అందరికీ చెప్పినట్టే, నిధులు లేవమ్మా, జగన్మోహన్ రెడ్డి మొత్తం నాశనం చేసాడు, త్వరలో ఇస్తావు అనేది. ఎప్పుడు ఇస్తావు అనేది క్లారిటీ లేదు. అంటే వాటికి ప్రత్యేకంగా ఏమన్నా నిధులు సమకూరతాయా, వాటి కోసం ప్రత్యేకంగా కేంద్ర ప్రభుత్వం ఏమన్నా మహిళా శక్తికి మీరు ఎంత తీసుకోండి ఎంత తీసుకోండి అని చెప్తారా, తల్లికి వందనానికి ఎంత తీసుకోండి అని. గతంలో ఏ కేంద్ర ప్రభుత్వం నుంచి ఏ నిధులు వచ్చాయని ఏ నిధులు సెపరేట్ సెపరేట్గా నవరత్నాలకు అమలు చేశారు జగన్మోహన్ రెడ్డి. ఒక రకంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేవి ఎప్పుడు ఇస్తానే ఉంటుంది. ఇప్పుడు విద్యార్థులకు సంబంధించి నాడు నేడు లేదంటే అమ్మఒడి ఎన్ని అమలు చేశారంటే కేంద్రం ఇచ్చే సర్వశిక్షా అభియాన్ నిధులు ఏవైతే ఉంటాయో దాన్ని ఆయన మళ్లించుకున్నారు, దాన్ని నాడు నేడుకు వాడుకున్నారు, ఇంకో రకంగా ఇంకో రకంగా వాడుకున్నారు. అలాగే ఉపాధి హామీ పథకం నిధులు అవి వాడుకున్నారు. వ్యవసాయ శాఖకు సంబంధించి కేంద్రం ఆల్రెడీ పిఎం కిసాన్ యోజన దాన్ని మిగిలిన డబ్బులు ఆయన వేశారు. ఇలాగ రకరకాలు ఆర్బీకేలు ఏర్పాటు చేసిన ఇవన్నీ కూడా. కానీ ఇక్కడ ప్రతిదానికి నిధులు లేవు, లేదంటే చంద్ర గతంలో జగన్మోహన్ రెడ్డి మొత్తం అప్పులు చేసేసాడు. ఇదే ఇప్పుడు మహిళలకు కూడా అదే సమాధానం చెప్పారు. ఒక రకంగా మున్ముందు మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ప్రజల్లో తిరిగితే ఖచ్చితంగా ఇలాంటి ప్రశ్నలకు సమాధానం చెప్పాలి. ఇప్పుడు నారా Lokesh కాబట్టి మంత్రిగా ఆయన చెప్పేశారు, తప్పించుకుని వెళ్ళిపోయారు, అయిపోయింది. కానీ ఎమ్మెల్యేలు ఊరుకోరు, నిలదీస్తారు, అడుగుతారు. అంటే ప్రజల్లో మార్పు వస్తుంది, చైతన్యం వస్తుంది, ప్రశ్నించే తత్వం కనిపిస్తోంది. మరి దానికి సమాధానం చెప్పే భవిష్యత్తులో ముందుకు వెళ్ళగలుగుతారా? ఈ లోపల పథకాలు అమలు చేస్తే ఓకే, లేకపోతే ఇబ్బందులు తప్పు.